హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక శారీ మీద పెయింట్ వేసానండి. నేను ఎప్పుడూ వేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎలా కుదిరిద్దో వేద్దామని వేసాను. ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి. ప్లెయిన్ శారీ వాడు తెప్పించి ఈ విధంగా వేసానండి. అందరు వేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామని చేశాను. నా ఓన్గానే ఫ్లవర్స్ వేసి ఓన్గానే డిజైన్ వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ మార్కు గీసుకున్నానండి. మార్కు గీసుకున్నాక బ్లూ కలరు పెట్టి వేస్తున్నాను. ఈ విధంగా వేసానండి ఫ్లవర్ అంతా. ఈ విధంగా ఫ్లవర్స్ వేసాక కింద ఒక పెద్ద కమలంలాగా వేసాను. వేసి దీనికి కూడా బ్లూ కలరే వేసాను. ఏదైనా ఒకసారి ట్రై చేస్తేనే కదండి తెలిసేది, అందుకనే ఒకసారి ట్రై చేసి చూసాను. వస్తే ఇంకోసారి తెప్పించి బాగుంటే ఇంకోసారి మీద కూడా వేసుకోవచ్చని. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి నాకు తెలుస్తుంది కదా నేను వేసిన డిజైన్ ఎలా ఉంది అనేది. ఇవి ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ కుర్చీల్లో వస్తాయి, ఎదురుగా కుర్చీలు వస్తాయి కదండి, అక్కడి వరకు వేసాను. ఒక 5 ఏమో వచ్చాయి పెద్ద పెద్ద ఫ్లవర్స్. వైట్ కలర్ పెట్టి కొంచెం షేడ్ లాగా గీసానండి. ఈ విధంగా ఫ్లవర్స్ అన్నిటికీ 2 కలర్స్ అయితే బాగుంటుందని ఈ విధంగా వేసాను. ఫ్లవర్ మధ్యలో ఈ విధంగా చుక్కలు పెట్టానండి, కొంచెం గ్రాండ్గా అనిపించిద్ది, అందంగా ఉంటుందని. ఇప్పుడు లీవ్స్ వేసానండి గ్రీన్ కలర్ పెట్టి. ప్లెయిన్ శారీ తెప్పించి కట్ వర్క్ కూడా నేనే చేశానండి. ఈ కట్ వర్క్ చేసినప్పటికి అప్పటికి నేను వీడియో స్టార్ట్ చేయలేదు యూట్యూబ్ చూపించడానికి. అదే కట్ వర్క్ శారీ మీద వేస్తున్నాను.
ఈ విధంగా లీవ్స్ వేసుకోవాలి. లీవ్స్ కూడా కొంచెం లైట్గా వైట్ కలర్ పెట్టి షేడ్ లాగా గీసానండి. ఈ విధంగా ఫ్లవర్ అంతా ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు కట్ వర్క్కి బ్లూ కలర్ పెట్టి కట్ వర్క్ లాగానే గీసానండి, ఒక సన్నగా లైను. ఇంకా శారీ మొత్తం ఈ విధంగానే గీసాను. ఇక ఎక్కువ ఏమి వర్క్ ఏం డిజైన్ ఏమి వేయలేదు. ఈ విధంగా గీసుకున్నాక ఒక డ్రాప్ లాగా పెట్టి డ్రాప్ చుట్టూ వైట్ చుక్కలు పెట్టాను. ఈ విధంగా పెట్టాను శారీ అంతా. ఇక ఇదే పెట్టాను. ఫ్లవర్స్ మాత్రం కుర్చీల వరకు వేసాను. ఇలా వేసానండి శారీ అంతా. ఇది పళ్ళు అండి. ఇలా వచ్చిందండి శారీ అంతటా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నాకు కుదిరినట్లు వేసానండి, ఏమనుకోమాకండి.